Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక దేవా మిథున మధ్య గొడవ అయితే చిలిపి గొడవ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే ఇక మిథున వాళ్ళ నాయనమ్మతో, నాయనమ్మ నువ్వన్నా నన్ను అర్థం చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈ తాళికి విలువనిస్తూ ఇక్కడ ఉన్నందుకు ఇంట్లో వాళ్ళందరూ నన్ను ఒక పిచ్చిదానిలా అనుకుంటున్నారు. నువ్వు నీకైనా నేను ఎందుకు ఇక్కడ ఉంటున్నానో అర్థమైంది కదా అని అంటుండడంతో నాకు అర్థమైందమ్మా, అయినా నీకు ఈ నాయనమ్మ ఉందన్న సంగతి మర్చిపోకు, నీకే అవసరం ఉన్నా ఏం కావాలన్నా నాకు ఫోన్ చేయి అని చెప్పడంతో ఇక వాళ్ళ నాయనమ్మ ఆశీర్వాదం తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాయనమ్మ తీసుకొచ్చిన ఆ క్యారియర్ని అయితే ఓపెన్ చేసి చూసేసరికి మిథున అయితే అసలు ఇంట్లో తిను తింటూ ఉండదు కదా, ఇక తనకైతే చాలా ఆకలిగా ఉంటుంది. ఆ అన్నం మొత్తం అలా తింటూ ఉండడంతో సూర్యకాంతం ఆవిడ గారు చెప్పడం ఈవిడ గారు తినడం, కనీసం మేము చూస్తున్నామనైనా కాస్తన్నా తినమని చెప్పడం లేదు. ఏంటో అయినా ఇక్కడే ఉంటే నాకు నోరు ఊరిపోతుందమ్మా, నేను ఇక్కడ ఉండను అని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మిథున కడుపు నిండా అయితే భోజనం చేస్తుంది. ఈరోజు నాయనమ్మ కారణంగా నేను కడుపు నిండా భోజనం తిన్నాను అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోపక్క ఇక దేవ పురుషోత్తం ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఫ్లెక్సీలు మొత్తం రెడీ చేసుంటారు. అదంతా చూసిన దేవ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటిది నా పక్కన మిథున ఫోటో అని చెప్పి ఇక వాళ్ళ మెకానిక్ షెడ్లో ఉన్న పిల్లల్ని అయితే కొడతాడు. ఏంటిది నా పక్కన మిథున ఫోటో ఎందుకు వేశారు అని అంటుండడంతో ఇది మరీ బాగుంది మచ్చా, నువ్వేమంటేనే కదా వేసింది అని అంటారు. నేను వేయమన్నానా, అయినా తన ఫోటో నేనెందుకు వేయమంటాను అని అంటుండడంతో అదేంటి మచ్చా నీ ఫోన్ నుంచే కదా ఫోటో పంపించమంటే నీది వదింది ఇద్దరి ఫోటోలు పంపించావు, అందుకని ప్రింట్ వేయించామని చెప్పి అంటారు. దాంతో దేవా, రే నాకొచ్చే కోపానికి ముందు అసలు ఆ ఫ్లెక్సీలు తీయండిరా, నేనెందుకు తన ఫోటో పంపిస్తానురా అని అంటుండడంతో ఏంటి మచ్చా ఆటలాడుతున్నావా, కావాలంటే చూడు నీ వాట్సాప్ నుంచే ఫోటోలు పంపించామని చూపిస్తారు. దాంతో ఈ ఫోటోలు నేను ఎప్పుడు పంపించాను, ఏంట్రా ఇదంతా, ముందు ఆ ఫ్లెక్సీలు తీయండిరా అని అంటుండడంతో ఏంటి మచ్చా తీసేది, ఇప్పుడు ఈ ఫ్లెక్సీలు తీసేస్తే పురుషోత్తం అన్నకి welcome చెప్తున్నట్టు కొత్త ఫ్లెక్సీలు ఎక్కడి నుంచి వస్తాయి, అయినా ఏమవుతుంది, తను ఎలాగైనా నీ భార్య, నువ్వు అవునన్నా కాదన్నా, ఇప్పుడు ఆ ఫ్లెక్సీ ఉంటే ప్రాబ్లం ఏంది అని అంటుండడంతో రే తను నా భార్య అని తనంటుంది, నేను ఒప్పుకోవడం లేదు, ఇప్పుడు ఈ ఫ్లెక్సీల పైన మా ఇద్దరి ఫోటోలు చూశారనుకో అందరూ నాకు పెళ్ళైందని, తను నా భార్యని అందరికీ తెలిసిపోతుందిరా అని అంటుండడంతో తెలిసినా తెలియకపోయినా చేసేది ఏం లేదన్నా, అదిగో పురుషోత్తం అన్న కూడా వస్తున్నాడు పద వెళ్దాం అని అంటుండడంతో మరి ఈ ఫ్లెక్సీలు అని అంటాడు. ఈ ఫ్లెక్సీలు చెప్పాను కదా ఇక తీయడానికి కుదరదని అని చెప్పడంతో ఇక దేవా కూడా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక పురుషోత్తం ఏంట్రా ఎలా ఉన్నారని అడుగుతూ ఉంటే బాగున్నామన్నా, కానీ నువ్వు లేకపోవడంతో ఇక్కడ పోలీసులు అందరూ చాలా రెచ్చిపోయారని ఇక దేవా చెప్తుంటే అవునా నేను వచ్చేసాను కదా నేను చూసుకుంటానులే అని చెప్పి ఇక ఆ ఫ్లెక్సీల పైన ఫొటోస్ అయితే చూస్తాడు. ఇక దాంతో దేవా ఈ అమ్మాయి ఎవరు అని అంటుండడంతో అది అని సైలెంట్గా ఉంటాడు. ఇక పక్కన వాళ్ళు ఆ అమ్మాయి తను దేవా అన్న భార్య అని అంటుండడంతో ఏంటి దేవా నేను లేనప్పుడు నువ్వు పెళ్ళి కూడా చేసుకున్నావని పురుషోత్తం అడుగుతాడు. అది అన్న అది అసలు పెళ్ళే కాదన్నా అని చెప్పి జరిగింది మొత్తం చెప్తాడు. దాంతో పురుషోత్తం అవునన్నా కాదన్నా నువ్వు మాత్రం ఆ అమ్మాయి మెల్లో తాళి కట్టావు కాబట్టి ఆ అమ్మాయి నీ భార్య అని అంటాడు. ఇక దాంతో నువ్వు కూడా ఏంటన్నా ఇలా అంటున్నావు అని అంటుండడంతో నేను చెప్పేది నిజం రా అని అంటాడు. దాంతో ఇక దేవాకు చాలా కోపం వస్తూ ఉంటుంది. అసలు ఇదంతా ఎవరు చేసుంటారని ఆలోచిస్తూ ఉండడంతో మిథున నేను తన భా నేను నీ భార్యని నువ్వు అవునన్నా కాదన్నా అన్న చెప్ చెప్పిన సంగతులు మొత్తం గుర్తుకొస్తూ ఉంటాయి. అలాగే ఫోన్ ఎత్తి మాట్లాడ వెంటనే షెడ్లో పిల్లలు చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకొని ఓహో ఇదంతా మిథున కారణం, మిథునే చేసిందన్నమాట, తన సంగతి చెప్తానని ఇంటికి చాలా కోపంగా వెళ్తాడు. ఇక మిథునతో ఏయ్ అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావని అంటాడు. దాంతో మిథున ఇప్పుడు నేనేం చేశానని అని అంటుండడంతో నువ్వేం చేశావో నీకు తెలీదా, షెడ్లో ఉండే పిల్లలు ఫ్లెక్సీ కోసం నా ఫోటో పంపించమంటే నీ ఫోటోతో పాటు కలిపి పంపిస్తావా అని అంటాడు. దాంతో మిథున నేను పంపించడం ఏంటి అని అంటుంది. దాంతో అబద్ధాలు ఆడకు, నువ్వే పంపించావు, ఈరోజు నా పరువంతా పోయింది పురుషోత్తం అన్న ముందు, నీకు పెళ్ళైందా అని అడుగుతూ ఉంటే అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదని అంటాడు. దాంతో అయితే మీ పురుషోత్తం అన్న మన ఫోటో చూసారా, అందరు చూసుంటారే అని అంటుండడంతో అందరు చూశారు, అందరు నన్ను నీకు పెళ్ళైందా అని అడుగుతుంటే నా పరువు పోయింది అని అంటుండడంతో పరువు ఎందుకు పోతుంది పెళ్ళైతే, అయినా చెప్పొచ్చు కదా నీకు పెళ్ళైందని నేను నీ భార్యనని అని అంటుండడంతో అది ఎప్పటికీ జరగదని అంటాడు. నువ్వు జరగదన్న విషయాన్ని నేను జరిపించి చూశాను చూసావా, నువ్వే చెప్పావు కదా నేను నీ భార్యనని ఎవ్వరికి తెలియదని, ఇప్పుడు ఈ ఫ్లెక్సీ కారణంగా అందరికీ తెలిసిపోయి ఉంటుంది నేను నీ భార్యనని, మరీ ముఖ్యంగా మీ పురుషోత్తమన్నకి అని అంటుండడంతో ఓహో ఇదంతా నీ పనే కదా అని అంటాడు. దాంతో మిథున అవును నా పని, ఇప్పుడు ఏం చేస్తావు అని అంటుంది. దాంతో నిన్నేం చేస్తానంటే అని అంటుండడంతో కొడతావా కొట్టు అని అంటూ ఉంటుంది. దాంతో ఇక దేవా ఇదేంటే కొడతానంటుంటే కొట్టమంటావు అని అంటుండడంతో నువ్వలా ఏంటి అని ప్రేమగా భార్యని పిలిచినట్టు పిలుస్తూ ఇలా కొడతానంటే నేనెందుకు కాదంటాను, నా భర్త నన్ను కొట్టాడులే అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతానని అంటుంది. దాంతో దేవా అమ్మ మహాతల్లి నీతో పెట్టుకున్నాను చూడు, నా చెప్పు తీసుకొని నేను కొట్టుకోవాలి, అయినా నీతో నాకేంటని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మిథున నవ్వుకుంటూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే నెక్స్ట్ డే సూర్యకాంతం బయటికైతే వెళ్తుంది. ఇక సూర్యకాంతాన్ని ఒంటరిగా కలవాలనుకుంటూ ఉంటుంది కదా ఇక త్రిపుర. దాంతో ఇక సూర్యకాంతాన్ని చూసిన త్రిపుర సూర్యకాంతం అని అంటుంది. దాంతో సూర్యకాంతం నువ్వేంటి ఇక్కడ, ఏంటమ్మా మళ్ళీ వచ్చావు, అయినా నీకు నాతో పనేంటి, నువ్వు మీ ఆడపడుచుని తీసుకెళ్ళడానికి వచ్చావు కదా, ఇంట్లో ఉంది వెళ్ళు, అయినా మీరు ఎన్నిసార్లు వచ్చినా ఏం చేసినా ఆ మహాతల్లి ఇంట్లో నుంచి కదిలేటట్టు లేదులే అని అంటుండడంతో ఇక త్రిపుర అందుకనే నీ హెల్ప్ కావాలి నాకని అంటుంది. ఇక సూర్యకాంతం నా హెల్పా, నేనేం చేయాలి అని అంటుండడంతో నువ్వేం చేస్తావో నాకు తెలీదు, మా మిథున మా ఇంటికి వచ్చేలా చేయాలి, అలా చేస్తే నీకు నువ్వు అడిగినంత డబ్బిస్తానని అంటుంది. ఇక సూర్యకాంతం నాతో ఆటలాడుతున్నావా, అయినా నేనేం డబ్బు మనిషిని కాదు, నేనేం చేయలేను అని అంటుంది. దాంతో ఇదిగో ఒకసారి ఈ నెక్లెస్ చూడు, నీకోసమే తీసుకొచ్చాను, నీకైతే చాలా బాగుంటుందని చూపిస్తుంది. దాంతో సూర్యకాంతం ఏంటి ఈ నెక్లెస్ నా కోసమా అని అంటుండడంతో అవును న్యూ డిజైన్ బాగుంది కదా అని అంటుంది. అయినా బాగుంటే మాత్రం నాకెందుకని అంటుంది. అదేంటి సూర్యకాంతం నీకోసం అభిమానంగా తీసుకొస్తే అలా అంటావు అని అంటుండడంతో నిజంగా ఇది నా కోసమేనా ఆటలాడుతున్నావా అని అంటుంది. నీకోసమే, కావాలంటే చూడు నీ మెడకి ఎంత బాగుంటుందని తన మెడకైతే పెడుతుంది. దాంతో ఇక సూర్యకాంతం మురిసిపోతూ ఉంటే చూడు ఎంత అందంగా ఉన్నావో, ఇలాంటివి ఇంకెన్ని కావాలన్నా కొనిస్తాను, అలాగే నువ్వు అడిగినంత డబ్బిస్తాను, నువ్వు మాత్రం నాకు మిథున ఎలాగైనా మా ఇంటికి వచ్చేటట్టు చేయాలని అంటుంది. దాంతో సూర్యకాంతం నేనేం చేయగలనమ్మా, మా దేవానే తనని ఇంటికి పంపించలేక నాన్న హైరాణ పడుతున్నాడు, నా వల్ల అవుతుందా అని అంటుండడంతో నీ వల్ల ఖచ్చితంగా అవుతుంది, నువ్వే చేయగలవు అని చెప్పి అంటుంది. దాంతో ఇక సూర్యకాంతం అంటే చేస్తే ఈ నెక్లెస్ ఇంకా డబ్బులు ఇస్తారు కదా అని అంటుండడంతో తప్పకుండా అని చేయడంతో సరే అయితే నేనైతే ఏదో ఒక ప్లాన్ చేసి తనని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను, కానీ మీరు మాత్రం ఇచ్చిన మాట తప్పకూడదు అని అంటుండడంతో నేనెందుకు తప్పుతాను, ఇప్పటికీ ఈ నెక్లెస్ తీసుకున్నావు కదా బాగుంది కదా అని అంటుండడంతో చాలా బాగుంది, మళ్ళీ అడగరు కదా అని అంటుంది. అయ్యో నేనేం అలా అడగనులే, కానీ నువ్వు మాత్రం నాకు హెల్ప్ చేయాలి అని అంటుంది. దాంతో ఇక సరే అని చెప్పి సూర్యకాంతం ఆ నెక్లెస్ దాచిపెట్టుకొని సరే మన ఇద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే డౌట్ వస్తుంది, నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి వెళ్తుంది. ఇక త్రిపుర నాకు ఖచ్చితంగా ఈ సూర్యకాంతం ఈ పని చేయగలదన్న నమ్మకం ఉంటే ఉంది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.